టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ హీరో అంటే నీకు బాగా ఇష్టం?
మహేష్ బాబు.
మహేష్ బాబు. ఏ నువ్వు కూడా మహేష్ బాబులో ఉన్నావునా?
ఆ, లేదు, నా చిన్నప్పటి నుంచి మహేష్ బాబు అంటే ఇష్టం.
ఓకే, మహేష్ బాబు గారు.
కృష్ణ గారు తర్వాత మహేష్ బాబు.
అసలు మహేష్ బాబు గారిని ఇష్టపడడానికి మెయిన్ క్వాలిటీ ఏంటి?
మా గుంటూరు అబ్బాయి కాబట్టి.
గుంటూరు అబ్బాయి అంటే గుంటూరు కారం మిమ్మల్ని ఉద్దేశించే తీసారా?
ఆబ్వియస్లీ అలానే, ఆఫ్ కోర్స్.
ఓకే, ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనేది రాజమౌళి డైరెక్షన్ లో పడుతుంది, ఎలా ఉండబోతుందంట సినిమా?
ఎక్స్పెక్టేషన్స్ హైగా ఉన్నాయి, మరి ఎలా రీచ్ అవుతుంది అని. ఇప్పుడు వరకు ఉన్న మొత్తం బాగా హిట్ వచ్చినాయి రాజమౌళి సినిమాలు. బట్ ఇది కూడా మేబీ మా ఎక్స్పెక్టేషన్ కొంచెం ఎక్కువగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆ సినిమా వచ్చేటప్పటికి అడ్వెంచర్ జోన్ లో ఎక్కడో ఫారెస్ట్ ఏరియాలో ఆఫ్రికాలో ఎక్కడ తీస్తున్నారని చెప్పారు. మహేష్ బాబు ఎప్పుడు సాఫ్ట్ కార్నర్ లో సినిమాలు మంచి మిల్క్ బాయ్ కాబట్టి అలాంటివి తీస్తున్నారు. ఈ జోనర్ అనేది ఆయన మ్యాచ్ అవుద్దా?
మేబీ అవ్వచ్చు అనుకుంటున్నాం, ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా. మరి సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
హైగానే ఉన్నాయి, ఇక దాన్ని బట్టి చూడాలి. బాగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్.
ఫస్ట్ టైం ఒక టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి హాలీవుడ్ లెవెల్లో సినిమా తీయడం, అందులో ఎక్విప్మెంట్ కానీ టెక్నీషియన్స్ కానీ మెయిన్ గా అందులో ఉండే ఆర్టిస్టులు కూడా హాలీవుడ్ లో తీసుకోవడం జరుగుతుంది. మరి సినిమా ఏ రేంజ్ లో ఉంటుందంటావు?
అంటే బా మంచిగానే ఉంటుంది. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టున్నాం కాబట్టి సినిమా సినిమా క్వాలిటీ మనం బా బాగా వస్తుంది అని చెప్తున్నాము. అదేవిధంగా దానికి తగ్గట్టు టెక్నికల్ టీం కూడా బాగా వర్క్ చేస్తుందని మేము చూస్తున్నాము. ఈ రీసెంట్గా ఏదైతే లీక్డ్ వీడియో వచ్చిందో దాని ప్రకారం మంచిగా అవుతుందని మేము అనుకుంటున్నాం. బాడీ బిల్డింగ్ కానీ, మహేష్ బాబు యొక్క హార్డ్ వర్క్ కానీ, అంత స్ట్రెంత్ అంతా బాగా బిల్డ్ చేస్తున్నారు.
ఓకే,
సో మేము చెప్తున్నాం
ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు రాజమౌళి అని అంటేనే ఒక మనిషిని పిండి పిప్పి చేసే రకం, అంటే ఎటువంటి ఆర్టిస్ట్ అయినా కానీ తనలో ఉన్న నవరసాలు బయట తీస్తారు. ఖచ్చితంగా మహేష్ బాబులో కూడా అవన్నీ తీయగలరంటారా రాజమౌళి?
definitely Mahesh Babu also hard work person.
ఖచ్చితంగా. ఇప్పుడు మీరు మహేష్ బాబు ఫ్యాన్ అంటున్నారు కదా, మహేష్ బాబు అనే వ్యక్తి ఆర్టిస్ట్ పరంగా ఎలా ఉన్నా కానీ రియల్ గా బయట చాలా మంచి వ్యక్తి, చాలా మందికి గుండె ఆపరేషన్లు చేయించారు. ఒక అలాంటి వ్యక్తిని నువ్వు ఒక అభిమానిగా ఫీల్ అవడం నీ అభిప్రాయం ఏంటి?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఆయన చేసిన థౌజండ్ ప్లస్ గుండె హార్ట్ సర్జరీస్, కొంతమంది హెల్ప్ చేసి పక్కన వాళ్ళకి చెప్పుకుంటే రకం చాలా మంది చూస్తూ ఉంటాం. బట్ ఆయన ఎంత హెల్ప్ చేసినా కానీ ఎవరికి ఏం చెప్పకుండా అది బయటగా అట్లా రెండో వ్యక్తికి చేయకుండా, రెండో వ్యక్తి కనపడ తెలియకుండా చేస్తాడు. అది మాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. భవిష్యత్తులో మేము కూడా అలా చేయాలని కోరుకుంటున్నాం.
మరి మహేష్ బాబు ఇన్ని సినిమాలు తీశారు కదా, నీకు ఏ సినిమా ఇష్టం?
పోకిరి
పోకిరి. ఒకవేళ పోకిరి మళ్ళీ టూ తీస్తే నీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి పూరి డైరెక్షన్ లో?
మేబీ బాగానే ఎక్కువ మంచి హైప్ తోటి తీస్తారని అనుకుంటున్నాం. తీయరు, మేబీ తీస్తే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
సరే, ఫైనల్ గా పోకిరి ఓ డైలాగ్ చెప్పు.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే వాడే మహేష్ బాబు.
రైట్.